Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే భీమవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అయిన ysrcp నేత అయిన గ్రంధి శ్రీనివాస్ గురించి. యాక్చువల్లీ మనం చూసాం, ఎలక్షన్ అయిపోయిన కాడి నుంచి కూడా ysrcp పార్టీ చచ్చిపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. రోజు రోజుకి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే పార్టీలోంచి రాజీనామాలు చేసుకొచ్చేస్తున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. మొన్న కూడా రీసెంట్ గా వరుసగా బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ, లేకపోతే సామినేని ఉదయభాను కానీ, లేకపోతే నెక్స్ట్ చూసుకుంటే కిలారి రోసయ్య కానీ, ఇలా one by one one by one YSRCP party నుంచి ప్రతి ఒక్కరు కూడా రాజీనామా చేసుకొచ్చి ఏదో ఒక పార్టీలో అయితే జాయిన్ అయిపోవడం అయితే జరుగుతుంది. కొంతమంది రాజీనామాలు చేసిన తర్వాత ఎటువైపు వెళ్ళాలో తెలియక కొంచెం కన్ఫ్యూజన్ లో ఇటు ఆళ్ళ నాని కానీ, ఇంకొంతమంది బీద మస్తాన్ రావు కానీ, ఆర్ కృష్ణయ్య కానీ, ఇలాంటి వాళ్ళు కొంచెం సందిగ్ధంలో పడ్డారు. అంటే ఎటువైపు వెళ్ళాలి, నెక్స్ట్ రాజకీయ ప్రయాణం ఎటువైపు తీసుకోవాలనే దాని మీద కొంచెం ఆలోచనలు అయితే పడ్డారు. అయితే ఇప్పుడు చూసుకుంటే మెయిన్ గా భీమవరం నియోజకవర్గానికి అంతటి పేరు వచ్చిందంటే 2019లో pawan kalyan గారి మీద గ్రంధి శ్రీనివాసరావు పోటీ చేసి దాదాపు ఒక 8,000 10,000 ఓట్ల పైచీలకు మెజారిటీతో ఆయన అయితే గెలవడం అయితే జరిగింది. కానీ అప్పటి నుంచి కూడా రాష్ట్రంలో ఒక మంచి హాట్ పొలిటికల్ నియోజకవర్గం ఏదైనా ఉంది అని అంటే అది భీమవరం నియోజకవర్గం చెప్పుకోవాలి. అంటే బాగా మంచి వేడి రాజకీయాలు, దెబ్బ దెబ్బ మీద జరిగే రాజకీయాలు ఏవైనా ఉన్నాయే ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే గోదావరి జిల్లాలో అది భీమవరం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే భీమవరంలో 2004 2007 మేబీ ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గ్రంధి శ్రీనివాసరావు ఒకసారి ఎమ్మెల్యే కింద లెగ్గడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి కూడా ఆయన అయితే తర్వాత నుంచి కూడా ysrcp పార్టీలో రన్ అవడం జరిగింది. అయితే ఫైనల్ గా ఆయన చూసుకుంటే 2019లో అయితే ఆయన ysrcpలో గెలవడం జరిగింది. pawan kalyan మీద గెలిచినందుకు ఆయనకి ఏదో ఒక మంత్రి పదవి కూడా దక్కుద్ది అనుకున్నారు. ఫస్ట్ 2.5 years లో దొరుకుద్ది అనుకున్నారు, కానీ దొరకలేదు. రెండోసారి కూడా తర్వాత సెకండ్ హాఫ్ లో అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పదవిని 2 సంవత్సరాలన్నర 2 సంవత్సరాలన్నర కింద విడగొట్టి చాలా మందికి అయితే మంత్రి పదవులు అయితే ఇవ్వడం జరిగింది. ఎంతో మందికి ఇచ్చాడు, కానీ pawan kalyan మీద లెగ్గిన గ్రంధి శ్రీనివాసరావు అయితే ఎటువంటి మంత్రి పదవి కానీ, లేకపోతే స్టేట్ లెవెల్లో కొన్ని చైర్మన్ పదవులు ఏవైతే ఉంటాయో అవి కూడా గ్రంధి శ్రీనివాసరావుకి ఏదో ఒకటి ఇస్తామని చెప్పి ముందు మాటలు చెప్పి తర్వాత కళ్ళబుల్లి మాటలు చెప్పి తప్పించుకోవడం అయితే జరిగింది. కానీ గ్రంధి శ్రీనివాసరావుకి ఓన్లీ bhimavaram MLA ఆ పేరు మాత్రం ఉండిపోయింది. అయితే మొన్న రీసెంట్ గా జరిగిన 2024 ఎలక్షన్ దాటిన కాడి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ysrcpకి రాజీనామా చేయడం అనేది మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాం. అయితే రీసెంట్ గా మన 2-3 రోజుల నుంచి కూడా గ్రంధి శ్రీనివాసరావు కూడా ysrcp పార్టీకి రాజీనామా చేస్తున్నారు అనేటట్టయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఒక వారం 10 రోజుల్లో అయితే ఆయన యొక్క కార్యకర్తలతో ఫైనల్ డెసిషన్ ఏంటనేది తీసుకొని ఎటువైపు రాజకీయ ప్రయాణం, ఇటు జనసేనకు వచ్చే అవకాశం ఉందట, లేకపోతే టీడీపీకి వచ్చే అవకాశం ఉందట, లేకపోతే బీజేపీకి వెళ్ళే అవకాశం ఉందా, లేదనంటే ఇంకా పూర్తిగా రాజకీయాల నుండి తప్పుకునే అవకాశం ఉందా ఏంటి అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే గ్రంథి శ్రీనివాసరావు గారి రాజకీయ ప్రస్థానం అనేది ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు ఒక కామా కింద అయితే మిగిలిపోవడం అయితే జరిగింది. కానీ ysrcp పార్టీకి అయితే ఖచ్చితంగా రాజీనామా చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకా అంతేకాకుండా మెయిన్ గా మనం చూసుకుంటే bhimavaram నుంచి గ్రంథి శ్రీనివాసరావే కాకుండా మనకి మెయిన్ గా తుని నియోజకవర్గం నుంచి దాడిశెట్టి రాజా గారు కూడా, అంటే కాపు సామాజిక వర్గ నేత అయిన దాడిశెట్టి రాజా గాని, ఇటుపక్క గ్రంథి శ్రీనివాసరావు కూడా కాపు సామాజిక వర్గ నేత, వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతానికైతే రాజీనామాలు చేసే ఆలోచనలో పడ్డారనేటట్టయితే కొన్ని వార్తలు అయితే బాగా సోషల్ మీడియా అంతా బాగా వైరల్ అవుతున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అంటే ఒక వారం 10 రోజుల్లో ఖచ్చితంగా ysrcp పార్టీకి రాజీనామా చేసి నెక్స్ట్ ఏ పార్టీలో జాయిన్ అవ్వాలి, కార్యాచరణ ఏంటి అనేది ప్రకటిస్తామన్నట్టయితే కొంచెం వివరణ అయితే తెలుస్తుంది. చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకా ysrcpలో ఇంకా ఎవరెవరు ఉంటారు, ఇంకా ఎంతమంది బయటకు వచ్చేస్తారు, ఇంకా ysrcp పార్టీకి పూర్తిగా భూ సమాధి అయిపోవడానికి ఇంకా ఎన్ని రోజులు ఉంది అనేది మనం అయితే ఆలోచించాలి. కానీ ఖచ్చితంగా గ్రంథి శ్రీనివాసరావు అయితే మాత్రం పార్టీకి రాజీనామా చేసే అవకాశం అయితే 99% కనబడుతుంది. ఇటు దాడిశెట్టి రాజా మీద కూడా ఆ వార్తలు అయితే సోషల్ మీడియా అంతా కూడా బాగా వైరల్ అవుతున్నాయి. చూడాలి, మనం ఎదురు చూడాలి ఇంకా ysrcp పార్టీ నుంచి ఎవరెవరు బయటకు వస్తారనేది. రైట్.